ప్రతి పేదవాడి ఇంటి కల నెరవేరే లక్ష్యంతో మన ప్రభుత్వం అడుగులు వేస్తుందని దర్శి టీడీపీ ఇన్ఛార్జీ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. దర్శి మండలం పోతవరం గ్రామంలో నిర్వహించిన మన ఇల్లు మన గౌరవం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, హోసింగ్ the ఏ సచివాలయ సిబ్బంది, పోతవరం గ్రామ వివిధ హోదాల్లో ఉన్న టిడిపి, జనసేన, బిజెపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
త్వరగా మార్చ్ 2025లోగా పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు మంజూరైందంట ప్రధాన మంత్రి ఆవాస్ యోజన 1.0 స్కీమ్ కింద, అది మార్చ్తో పూర్తయిపోతుంది. మీరు ఈలోగా కట్టుకుంటే మీకు గవర్నమెంట్ నుండి ఆ నిధులు వస్తాయి. మీరు ఒకవేళ కంప్లీట్ చేసుకోకపోతే తర్వాత మార్చ్ తర్వాత కంప్లీట్ అయిన వాళ్ళకి గవర్నమెంట్ నుండి ఎలాంటి సహకారం రాదు, మీ చేతికి పడుతుంది. రెండోది, ఇప్పుడు లబ్ధిదారులు ఇల్లు కంప్లీట్ చేసుకోకపోతే వాళ్ళు PMAY 2.0 స్కీమ్లోకి మార్చడానికి వీలవుతుంది.